హాయ్ అండి, క్యాప్సికమ్ fry చేసుకునే విధానం చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేను ఒక 3-4 క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నాను. మనకు సరిపడేంత కోపు సరిపడే ఆయిల్ వేసుకున్నాను. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో కోపు సరిపడే ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు జీలకర్ర వేసుకున్నానండి. అట్లే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. సన్నగా తరిగి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. మంచిగా ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా మంచిగా కలిసి బాగా వేయించుకోవాలండి. ఫస్ట్ క్యాప్సికమ్ fry అనేది బాగా ఉంటుందండి. 2 రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ బాగా ఇష్టపడి తింటారండి. అన్నంలోకి కానీ చపాతీలకు కానీ బాగుంటుంది కర్రీ ఫ్రై అనేది. నేను 3-4 క్యాప్సికమ్ అట్లా కడిగి కట్ చేసుకున్నానండి సన్నగా. అంత పెద్ద సైజు లేకుండా అంత చిన్న సైజు లేకుండా స్మాల్ సైజులో మధ్య రకంగా కట్ చేసుకున్నాను. అట్లా మంచిగా ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగిన తర్వాత నేను క్యాప్సికమ్ అనేది వేసుకున్నానండి. బాగా అట్లా కొంచెం సిమ్లో కలబెట్టి బాగా అట్లా మగ్గించాలండి. ఫస్ట్
సరే మమ్మీ, నేను పోతున్నా.
నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా అండి. సాల్ట్ వేస్తే కనుక క్యాప్సికమ్ అనేది తొందరగా ఆయిల్లో బాగా అయిపోతుందండి, మెత్తగా బాగా మగ్గినట్టు అవుతుంది, టేస్ట్ కూడా వస్తుంది. సాల్ట్ వేసుకొని అట్లా మంచిగా వేయించుకోవాలండి. బాగా అట్లా వేయించుకుంటే కనుక ఆయిల్ బాగా ఆయిల్లోనే క్యాప్సికమ్ ముక్కలు అనేది బాగా మెత్తబడిపోతాయి. నేను కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను అండి. ఇట్లా క్యాప్సికమ్ అన్నీ వేగిన తర్వాత అల్లం పేస్ట్ అనేది వేసుకుంటే కనుక అల్లం పేస్ట్ బాగా వేగుతుందండి. ఫస్టే అల్లం పేస్ట్ వేస్తే కనుక హైలో పెట్టి అల్లం పేస్ట్ వేస్తే కనుక అంతా మొత్తం అంతా అడుగంటిపోతుంది. కొంచెం సిమ్లో కల్లా పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి అంతా కలిసేటట్టు. చూడండి, కొంచెం సాల్ట్ వేయడం వల్ల బాగా కొంచెం బాగా మగ్గినట్టు అయినాయి క్యాప్సికమ్ అనేది. నేను ఒక స్పూను పసుపు వేసుకుంటున్నానండి. కొంచెం కారం వేసుకుంటున్నాను. ఒక స్పూను ధనియాల పౌడర్ వేస్తున్నానండి.
మంచిగా వేగిన తర్వాత బాగా అట్లా వేగిపోతుందండి. ప్లేట్ కూడా వేసుకోవచ్చు. ప్లేట్ వేయడం వల్ల కొంచెం ఆవిరికైనా కానీ బాగా అట్లా మగ్గిపోతాయండి. దీంట్లో టమాటాలు కూడా వేసుకోవచ్చు, నేను టమాటా వేసుకోలేదు. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి ఫ్రై అనేది. అలా మంచిగా బాగా వేయించుకోవాలండి. ఫస్ట్ కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. బాగా క్యాప్సికమ్ fry అనేది రెడీ అయిందండి. నా వీడియో నచ్చితే ఏదైనా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. బాయ్ అండి.